ఎడారిలో సలియేర్లు మార్చి నీ పేరు ఎన్నటికిని గనపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాట నిశ్చయముగా స్థిరపడునుగాక ఒకటో దిన వృత్తాంతములు పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం యథార్థమైన ప్రార్థనకి ఆయువు పట్టైన వాక్యం ఇది చాలాసార్లు మనకి వాగ్దతం కాని వాటి కోసం ప్రార్థిస్తూ ఉంటాము అందుకని ఇది దైవ సంకల్పం అవునో కాదో తెలుసుకోవడానికి కొంతకాలం పట్టుదలగా ప్రార్థించవలసిన అవసరం కలుగుతుంటుంది అయితే కొన్ని సమయాల్లో మాత్రం మనం అడుగుతున్నది దేవుని చిత్తానికి అయిన అనువైనదే అన్న దృఢ నిశ్చయం కలుగుతుంది దావీదు జీవితంలో ఈ ప్రార్థన అలాంటిదే బైబిల్లో ఉన్న ఒక వాగ్దానాన్ని తీసుకొని దాని కొరకు వాదించడానికి ప్రేరేపణ కలుగుతుంది దానిలో మనకి సంబంధించినదేదో ఉందనిపిస్తుంది అలాంటి సమయాల్లో స్థిరమైన విశ్వాసంతో దేవా నువ్వన్నట్టుగా చెయ్యి అని ప్రార్థిస్తాము దైవ వాక్కులోని ఒక వాగ్దానం మీద చెయ్యి వేసి అది కావాలి అని అడగడం అన్నిటికంటే క్షేమకరమైనది అందమైనది ఇందులో మనం చెమటోడ్చవలసినదేమీ లేదు పెనుగులాడవలసిన పని లేదు చెక్కును బ్యాంకులో ఇచ్చి డబ్బు తీసుకున్నట్టు ఆ వాగ్దానాన్ని దేవుని ముందు పెట్టి దాని నెరవేర్పును పొందడమే అనుమానం లేదు ప్రార్థన ఖచ్చితమైనదైతే చాలా ఆసక్తిదాయకంగా తయారవుతుంది ఎడాపెడా నోటికి వచ్చిన వాటన్నిటినీ అడిగేసి దేన్ని పొందలేకపోవడం కంటే కొద్దిపాటి దీవెనలను ప్రత్యేకించి అడిగి పొందగలగడం మేలు కదా బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానము దేవుని చేతివ్రాతే నువ్వన్నట్టుగానే చెయ్యి అనే మాటను జోడించి ఆ వాగ్దానం కోసం మనం అడగవచ్చు తన సత్యంపై ఆధారపడ్డ జీవులను వాటి సృష్టికర్త ఎప్పుడూ మోసం చేయడు అలాంటప్పుడు పరలోకపు తండ్రి తన కొడుకులకిచ్చిన మాటను మేరగలడా నాలో ఆశలు రేకెత్తించిన నీ మాటను జ్ఞాపకం చేసుకో ఇది ఫలితాలను ఇచ్చే ప్రార్థన దీనిలో రెండు అంశాలున్నాయి ఇది నీ మాట దీన్ని నిలబెట్టుకోలేవా దీని నిజం చేసే ఉద్దేశం లేకపోతే అసలు ఎందుకన్నావు దీనిలో నేను ఆశ పెట్టుకున్నాను నువ్వే నాలో కల్పించిన ఈ ఆశను వమ్ము చేస్తావా ఆ అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూడిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునందుడి మాట తప్పని దేవుని మాటలే బైబిల్లోని వాగ్దానాలను అంత అమూల్యమైనవిగా అపురూపమైనవిగా చేశాయి మనుషులు చేసే వాగ్దానాలు ఒక్కొక్కసారి పనికిరాకుండా పోతాయి ఇలా మాట తప్పడం వల్ల ఎన్నో హృదయాలు నిరాశతో కుమిలిపోయాయి అయితే ప్రపంచం పుట్టినప్పటి నుండి దేవుడు తనని వాళ్ళకి చేసిన వాగ్దానాల్లో ఒక్కటి కూడా తప్పిపోలేదు దీన క్రైస్తవుడు వాగ్దానపు గుమ్మం దగ్గర చలిలో శ్రమల చీకట్లో నిలబడి ఆ తలుపు గడియ తీయడానికి సందేహించడం అనేది ఎంత విచారకరం అతను నిస్సంకోచంగా ఆ తలుపు నెట్టుకొని లోపలికి వచ్చి తండ్రి ఇంట్లో ఆశ్రయం పొందాలి ప్రతి వాగ్దానానికి మూడు స్తంభాలు ఆధారంగా ఉన్నాయి దేవుని న్యాయం ఆయన పరిశుద్ధత ఆయన్ని మాట తప్పనీయకుండా చేస్తాయి ఆయన కృప వాత్సల్యం ఆ వాగ్దానాలను ఆయన మర్చిపోకుండా చేస్తాయి ఆయన నిజాయితీ ఆ వాగ్దానాన్ని మార్చేయకుండా ఆచరణలో పెట్టేలా చేస్తుంది ఆమెన్